అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా వీకోట వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 31 శనివారం 2024లో విక్రయించిన వివిధ రకాల కూరగాయల ధరలు మరియు పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. కూరగాయల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 8 గంటలు మరియు సాయంత్రం 3 గంటలు. పూల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 11 గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు కూరగాయల ధరలు చూసుకుంటే, బీట్రూట్ కిలో 15 రూపాయలు, దోసకాయ 15 రూపాయలు, క్యాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 70 రూపాయలు, కాకరకాయ 25 రూపాయలు, స్వీట్ కార్న్ 15 రూపాయలు, పచ్చిమిర్చి 45 రూపాయలు, క్యాబేజీ 60 కేజీల బస్తా 400 రూపాయలు, టమాటా 10 కేజీల బాక్స్ 200 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 55, సన్న చిక్కుడు 65, బెల్ట్ చిక్కుడు 70. పూల ధరలు చూసుకుంటే, ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 8 రూపాయలు, ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ 15 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 10 రూపాయలు, సెంట్రల్ చామంతి 100 రూపాయలు, మురాబాల్ రోజ్ 70 రూపాయలు. మరిన్ని అప్డేట్ కోసం KRK REDDY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారం ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.